Welcome to Indian news social media ఛానల్కి అందరూ కూడా very good morning all of you and my subscribers and supporters అందరూ కూడా. ఓకే గైస్, టుడే టాపిక్ ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాల వల్ల ప్రజలకి ఏం అన్యాయం జరుగుతుంది అనే దాని గురించి వాళ్ళ టాపిక్. ఈ టాపిక్కి పవన్ సాయి రావాల్సి ఉండే, కానీ 3 టైమ్స్ కాల్ చేశాను, సాయి ఎందుకో లిఫ్ట్ చేయలేదు. సమ్ వెరీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండుండొచ్చు. కానీ మనం నిన్నే చెప్పాం సాయికి మనం ఇవాళ లైవ్ ఉంటుందని, కానీ మనోడు ఏదో చిన్న ఇష్యూస్ ఏమైనా వచ్చి ఉండాలి, లేదంటే బద్ధకంతో పడుకుని ఉండాలి. ఓకేనా, మనం ఇవాళ టాపిక్కి వెళ్ళిపోతాం గైస్. ప్రభుత్వ ఉద్యోగుల వల్ల ఎందుకు మన ప్రజలకి లాస్ అవుతుంది, ఏం అన్యాయం జరుగుతుంది అనే దాని గురించి చెప్తున్నాను ఇవాళ. ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగుల వల్ల మన ప్రజలకి ఏమైనా అన్యాయం జరుగుతుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఎక్కడికైనా మనము రిజిస్ట్రేషన్స్ కానీ లేదంటే మన సర్టిఫికేట్స్ కోసం కానీ వెళ్ళినప్పుడు చాలా వరకు కూడా మిస్టేక్స్ ఏమవుతున్నాయంటే, ఒక సర్టిఫికెట్ కావాలంటే మనకి దాని మీద సైన్ పెట్టాల్సి ఉండే, ఒక గ్రీన్ పెన్ వారు సైన్ పెట్టాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ గ్రీన్ పెన్ సైన్ చేసే వాళ్ళు అది ఫ్రీ, మన అన్ని వెరిఫికేషన్ చేసి అన్నీ బాగుంటే ఓకే సైన్ చేయాలి. బట్ ఇక్కడ అట్లా చేయడం లేదు. ఎందుకు చేయడం లేదంటే వాళ్ళు చేసే మిస్టేక్ ఏంటంటే ఇక్కడ మనీ అడుగుతారనమాట. అంటే ఒక అప్లికేషన్కి 100 రూపీస్ అలాగని చెప్పి డైరెక్ట్ 100 రూపీస్ తీసుకోరు. మీరు డొనేషన్ ఇచ్చినట్టు ఒక స్లిప్ కూడా రాసిస్తారు. ఇట్లాంటివి ఉన్నాయి. కొన్ని చోట్ల అయితే మరీ దారుణంగా రిజిస్ట్రేషన్స్ దగ్గర కూడా ఏమవుతుందంటే ఒక జెన్యున్ రిజిస్ట్రేషన్ కూడా అమౌంట్స్ అనేవి తీసుకుంటున్నారు కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు. అందరూ కాదు, కొంతమంది వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, వేరే అవ్వచ్చు. కానీ ఇట్లా తీసుకోవడం వల్ల మీకు లాభమేమో కానీ ఒక పేద ప్రజలకి కావాల్సింది దొరకాలి అంటే మీకు సొమ్ములు ఇవ్వాలంటే చాలా కష్టం కదా. ఇది పింఛని అంటే ఆల్మోస్ట్ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు పింఛని అప్లికేషన్ కావాలన్నా అమౌంట్ ఇవ్వాలి, డేట్ ఆఫ్ బర్త్ కావాలన్నా అమౌంట్ ఇవ్వాలి, లేదంటే డెత్ సర్టిఫికేట్ కావాలన్నా అమౌంట్ ఇవ్వాలి. ఎందుకంటే ఫాస్ట్గా పని మూవ్ చేయాలంటే ఒక ఫైల్ అనేది ఒక government ఆఫీస్లో ఒక టేబుల్ మీద ఒక ఫైల్ ఉందనుకోండి, ఆ ఫైల్ ముందుకు మూవ్ అవ్వాలన్నా సరే మనీ తరపాలి. ఆ మనీ అనేది ఇవ్వకపోతే ఆ పని జరగదు అని ఇప్పుడున్న ప్రజల్లో ఉన్న అభిప్రాయం. ఇది ఎంతవరకు నిజమా కాదా అనేది మీరే చెప్పాలి. ఇప్పుడు వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ ఉద్యోగం చేసేవా అంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మనీ ఇస్తేనే పనులు జరుగుతాయి. ఏదైనా సరే ఒక కరెంటు సంబంధించింది అవ్వచ్చు, లేదంటే ఇంటి పనులు అవ్వచ్చు, కుళాయి అవ్వచ్చు, మీ యొక్క ఇంటి శాంక్షన్స్ అవ్వచ్చు, ఎనీ వన్ సిచ్యువేషన్స్కి కావాలంటే ఇంక్లూడ్ ఎనీవన్ అన్నాను కదా! ఇంకో విషయం చెప్తున్నాను. డ్రైవింగ్ లైసెన్స్ విషయంలో కూడా జరుగుతుంది ఏంటంటే మీడియేటర్స్‌కి మనీ ఇచ్చి కూడా డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకుంటున్నారు. అంటే ఎళ్లి అక్కడ ట్రయల్స్ ఏసి, ఒకప్పుడు మనం డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసుకోవాలంటే, మనం అప్లై చేసిన తర్వాత అక్కడ ట్రయల్స్ చూపించడము, ఫస్ట్ ట్రయల్ మిస్ అవుతే కనుక రిజెక్ట్ చేసి మళ్ళీ రీట్రయల్ చేయడము ఇట్లాంటివి ఉండేవి. కానీ ఈ మీడియేటర్స్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే, వీళ్ళు కొంత అమౌంట్ తీసుకుంటున్నారు. తర్వాత అక్కడికి ట్రైనర్ అంటే మనకి టెస్టింగ్ చేసి ఒక వారు వస్తారనమాట. వాళ్ళకి కూడా వీళ్ళు అమౌంట్ ఇవ్వడము, ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి చాలా వరకు కూడా చూసుకోండి గైస్. ఏంటంటే ఎక్కడైనా సరే ఇక్కడ అమౌంట్ అనేది ఇవ్వడం చాలా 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 జరుగుతున్నాయి. అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే చాలా వరకు ఇంకో విషయం కూడా చెప్పాలని అనుకుంటున్నాను. నేను ఒక ఇన్సిడెంట్ ఇది ఎక్కడ అంటే మనము రీసెంట్‌గా చూసిన దాని ప్రకారం ఒక విలేజ్‌లో పన్నులు కడతాం కదా మనము. చాలా మట్టుకు పన్నులు కడతాం. ఇక్కడ పన్నులు కట్టడంలోని ఒకటి విచిత్రమైనది నాకు నా కంటికి కనిపించిందనమాట. ఆ విలేజ్‌లో గ్రంథాలయం లేదు. అంటే లైబ్రరీ లేదు. కానీ ఆ గ్రంథాలయం మెయింటెనెన్స్ కోసం చార్జెస్ అనేవి పన్ను అంటే పన్నులు వేసి వసూలు చేస్తున్నారు. ఈ పన్నులు మెయింటెనెన్స్‌కి యూజ్ చేస్తారు కదా! ఇప్పుడు అక్కడ గ్రంథాలయం లేదు. మరి ఈ అమౌంట్ ఏమవుతుంది? అంటే అక్కడ ఉన్న సెక్రటరీ గాని, ఆ పంచాయతీలో ఉన్న వాళ్ళు గాని ఎవరైనా తినేస్తున్నారా? లేదంటే ఇంకేదైనా అవుతుందా? అది మిస్‌గైడ్ అవుతుందా? మరి ఇట్లా చాలా దుక్కుల్లో ఏమి అంటే ఆల్మోస్ట్ కొన్ని విలేజెస్‌లో లేనాట్లికి కూడా పన్నులేసి వసూలు చేస్తున్నారు. మరి ఈట్ల పరిస్థితి ఏంటి? ఈటిని ఎవరు వెలికి తీయాలి? అంటే ఇప్పుడు అక్కడ మనం ఈ పన్ను కట్టము అంటే గ్రంథాలయం లేదు కదా! ఆ పన్ను మేమెందుకు కట్టాలి అంటే అది మీరెళ్లి వాళ్ళని సర్పంచ్‌ని గాని, లేదంటే పంచాయతీ ఇన్‌చార్జ్‌లని గాని అడగండి. వాళ్ళకి సంబంధం, మేము ఓన్లీ వసూలు చేయడం వరకు మాత్రమే అని చెప్పేసి అంటున్నారు. అయితే వసూలు చేయడం వరకు సంబంధం అయితే డ్రైనేజ్ మన మెయింటెనెన్స్ కోసం మనం ఇచ్చిన అమౌంటు డ్రైనేజ్‌కి, డ్రైనేజ్ క్లీనింగ్‌కి యూజ్ చేస్తారు. కానీ మనం పన్ను కట్టిన తర్వాత కూడా డ్రైనేజ్ క్లీన్ చేయకపోతే ఏంటి పరిస్థితి? అప్పుడు ఎవరిని అడగాలి? అదే government ఎంప్లాయీస్‌ని అడగాలి. ఇక్కడ government ఎంప్లాయీస్ మీరు చాలా వరకు చేసే మిస్టేక్ ఏంటంటే ప్రజల మీద ర్యాష్ అటాడ్ అవ్వడం. అంటే ప్రతి చిన్నదానికి మీ దగ్గర సమాధానం లేకపోతే వాళ్ళ మీద కోప్పడ్డము అండ్ మిస్‌బిహేవియర్ లాంటివి కొన్ని జరుగుతున్నాయి. చాలా డిపార్ట్మెంట్స్‌లో జరుగుతున్నాయి. అండ్ ఇది స్కూల్స్‌లో హెవీగా జరుగుతున్నాయి. government స్కూల్స్‌లో ఆడపిల్లల్ని ఎక్కువ టార్చర్ చేయడము, లేదంటే వాళ్ళ మీద మిస్‌గైడింగ్ చేయడము ఇట్లాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. మీరు కూడా చేసేది రైటా? రాంగా అని. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మీరు డబ్బులు తీసుకొని ఆ డబ్బులతో ఖర్చు పెట్టుకోవచ్చు. అంటే ఆల్మోస్ట్ మీ యొక్క పనుల కోసం ఆ దగ్గర టేబుల్ కింద బల్లల కింద చేయబెట్టి, ఇన్ కేస్ ఇండియా మొత్తం ఇప్పుడున్న బ్లాక్ మనీ అమౌంట్ సెట్ చేసుకుంటే 4.147 crores amount అనేది బ్లాక్ మనీగా ఉంది. మరి ఎంత మనీ ఏమవుతుంది? ఈ మనీ ఎక్కడి నుంచి వసూలవుతుంది? అంటే ఇట్లాంటి పన్నుల నుంచి, లేదంటే టేబుల్ కింద చేయి పెట్టడాలు అని చెప్తాను కదా. కానీ ఇక్కడ ఇంకోటి జరుగుతుంది గాయస్, చాలా మంది గుర్తుపెట్టుకోండి, government జాబ్స్ వేయిస్తామని చెప్పేసి కొంతమంది బ్యాచెస్ కూడా దిగినాయి అని తెలిసింది. వీళ్ళ పనులు ఏంటంటే డబ్బులు వసూలు చేసుకోవడం, ఎగదబ్బడం. అంటే మీకు జాబ్ ఇప్పిస్తాము, government జాబ్ ఇప్పిస్తాము, పర్మనెంట్ అని చెప్తారు. ఇట్లా చెప్పేసి మీకు మీ దగ్గర నుంచి అమౌంట్స్ అనేవి వసూలు చేసి ఈ అమౌంట్స్ని ఏం చేస్తారంటే ఆల్రెడీ వీళ్ళకి ఆ government లో ఉన్న కొంతమందికి లింకప్స్ ఉంటాయన్నమాట. వీళ్ళు తీసుకుంటారు. తీసుకున్న ఒక 1 or 2 days వరకు అందులో కంటిన్యూ చేసి ఏదో ఒక రీజన్తో వాళ్ళని తీసేస్తారనమాట. తీసేసిన తర్వాత వీళ్ళు ఇప్పుడు లాస్ అనేది ఎవరు? ఈ జాయిన్ అవ్వని వ్యక్తి. ఎందుకంటే ఎలాగన్నా ఒక పోస్ట్కి ఎలా కాదనుకున్న ఒక 5 to 6 lakhs వరకు కూడా ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. ఆ 5 to 6 lakhsలో ఆల్మోస్ట్ 3 lakhs అనేవి వీళ్ళు యూజ్ చేసుకుంటారు. మిగతా 3 lakhs అక్కడ కడతారనమాట. అట్లా ఉంటుంది. ఎందుకు కడతారు ఇది అమౌంట్తో సహా చెప్తున్నానంటే ఆల్మోస్ట్ మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఒక పర్సన్ మనకు పంపించాడు, ఇట్లా జరుగుతుంది దీని గురించి చెప్పు బ్రో అని చెప్పేసి, అందుకు మనం ఇవాళ చెప్పానమాట. ఇంకో విషయం ఈ క్లారిఫికేషన్ ఏంటంటే చాలా వరకు కూడా మనకి ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎక్కువ శాతం మంచి పనులు చేసే వాళ్ళు ఉన్నారు, తక్కువ శాతం చెడు పనులు చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వల్ల మిగతా వాళ్ళందరికీ బ్యాడ్ నేమ్ వస్తుంది. అదొక డిపార్ట్మెంట్ అంటే ప్రభుత్వ ఉద్యోగంలో అంటే ఓన్లీ పబ్లిక్ సర్వెంటెడ్ సంబంధించింది ఒక్క దాంట్లోనే కాదు. అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, అండ్ కార్పొరేషన్స్, ఇంకా ల్యాండ్ రిజిస్ట్రేషన్స్, ఆల్మోస్ట్ వెహికల్ చెక్అవుట్లో, ట్రాన్స్పోర్ట్లో, ఎవ్రీ ప్లేస్లో కూడా ఒక్కొక్క పర్సన్ ఖచ్చితంగా ఉన్నారు. ఇట్లాంటివి మనీ తీసుకొని వాళ్ళకి ఫేవర్గా చేయడాలు ఇట్లాంటివి. కానీ నాకు తెలిసినంత వరకు అయితే ఇండియా మొత్తం ఏ రోజు ఒక్క అమౌంట్ కూడా తీసుకోకుండా పబ్లిక్కి వర్క్ చేయగలుగుతారో అప్పుడే నిజంగా ఇండియా is better no అంటే సక్సెస్ఫుల్ ప్లేస్లో ఉన్నట్టే నాకు తెలిసి. ఎందుకు సక్సెస్ఫుల్ ప్లేస్లో ఉన్నది అని అంటున్నాను అంటే ఇప్పుడు ఉన్నదా అంటే నో వే, ఇప్పుడైతే నా ఆల్మోస్ట్ అయితే లేదు, సక్సెస్ఫుల్ ప్లేస్లో అయితే ఇండియా లేదు. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే ఇండియా వైజ్లో ఇంకా అదే ఆకలితో కొట్టుకుని తిరిగే ప్రతి చోట ఉన్నారు. అంటే ఎవ్రీ డేలో కనీసం ముగ్గురైనా ఆకలి చావుతో చనిపోయే పిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. ఇట్లాంటివి జరగకుండా ఉండడం కంటే ఇట్లాంటి న్యూస్ కూడా బయటికి రావన్నమాట. ఓకేనా? ఇట్లాంటి న్యూసెస్ కూడా బయటికి రావు. అలాంటి సిచ్యువేషన్స్ అనేవి బయట ఎక్కువ జరుగుతున్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, చాలా వరకు కూడా మనకి ఎక్కువ శాతం government డిపార్ట్మెంట్లో జరిగే మిస్టేక్స్ని కూడా కంప్లైంట్ చేస్తే వాళ్ళ మీద అటాక్స్ ప్లాన్ చేయడాలు, లేదంటే వాళ్ళని టార్గెట్ చేయడాలు ఇట్లాంటివి చేస్తున్నారు. వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీరు టార్గెట్ చేస్తున్నారు అన్నారు, ఒకటి రోజు చేస్తారు, రెండో రోజు చేస్తారు. మీకైనా బలమైనోడు ఒకడు వస్తాడు. ఆ రోజు మీరేం చేయగలుగుతారు? మీకైనా బలమైనోడు వచ్చినప్పుడు మీ ఫ్యామిలీ, మీ పరువు అన్నీ పోతాయి. మీ జాబ్ పోతుంది, మీ ఇన్సెంటివ్స్ పోతాయి. మీరు ఒక బ్యాడర్ పర్సన్ అని ప్రూవ్ అయ్యిందంటే మీకు వచ్చే పాసిబిలిటీస్ అంటే government ఎంప్లాయీ అంటే చాలా పాసిబిలిటీస్ వస్తాయి. మీరు రిటైర్మెంట్ అయినా లేదంటే ఎక్స్పైర్ అయినా కానీ అవన్నీ కూడా పాసిబిలిటీస్ అనేవి పోతూ ఉంటాయి. అవన్నీ అవసరం అనుకుంటే పోయినా పర్లేదు అనుకుంటే కనుక మీ మీద కంప్లైంట్ చేసిన వాళ్ళ మీద అటాక్ కానీ ఇంకేదైనా కానీ ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, చాలా వరకు నేను చూశాను. అంటే ఎక్కడంటే మా సంబంధం అంటే ఆల్మోస్ట్ మా రిలేటివ్కి సంబంధించిన ఒక వ్యక్తి తన పాస్బుక్ అప్లై చేసుకోవడం కోసం వెళితే అది తొందరగా రావడానికి మన వాడు 3000 అడిగాడు. 3000 ఒక పర్సన్కి. అంటే ఇప్పుడు వాళ్ళనే 3000 అడిగాడంటే ఒక పాస్బుక్ రెడీ అవి ఫాస్ట్గా రెడీ అవి చేతికి రావడానికి ఎంత చేశాడంటే. అండ్ ఇంకో విషయం కూడా చెప్తున్నా, ఇది చేసేవాడినే రివర్స్లో క్వశ్చన్ చేసి అడిగితే చాలా ర్యాష్ అండ్ ర్యాష్గా మాట్లాడాడు. అండ్ ఇంకోటి, పెద్దాపురం డిస్టిక్ కొంత వర్కింగ్ ఎంప్లాయీస్లోనే ఒక పర్సన్ ఉన్నాడు. తను కూడా చాలా ర్యాష్ అండ్ డాష్. పిఆర్ మనకి ఎంఆర్ కాలేజ్ పక్కన ఆఫీస్ ఉంది కదా, అందులో అనమాట. ఆడేంటంటే మనకి సైన్ తీసుకుని ఉండే, ఆ సైన్ కోసం వెళ్ళినప్పుడు చాలా ఓవర్ చేశాడు. మనము ఇన్ టైంకి వెళ్ళాము. ఇన్ టైంకి వెళ్ళిన తర్వాత కనిపించలేదు, చాలా ఉన్నా కూడా లేడు అని చెప్పేసి చెప్పారు. తర్వాత నేను డైరెక్ట్ హెడ్ ఆఫీస్ మేడం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చి ఏంటి డైరెక్ట్ మేడం దగ్గరికి వచ్చేసావు అది ఇది అని చెప్పేసి అన్నాడు. వాడికి చెప్తున్నా ఏంటంటే, మీరు ఏదైనా సరే ఇన్ టైం I have public సర్వెంట్కి మీరు పబ్లిక్ అక్కడ ఉన్నారంటే మాత్రం మీరు ఫుడ్ తినకుండా సప్లై చేయాల్సిందే. ఎందుకంటే వాళ్ళు కూడా ఫుడ్ తినకుండానే మీ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి మీరేం పెద్ద తోపులేం కాదు. government జాబ్ అంటే పెద్ద తోపులేం కాదు. మా దగ్గర మీరు డబ్బులు తీసుకుని పని చేస్తున్నారు. అలాంటప్పుడు కూడా మా అంటే మేము కష్టపడిన డబ్బుల్లోనే మీరు తీసుకున్నప్పుడు ఇప్పుడు మాకు మాత్రం మీరు చేయకుండా, అంటే మా యొక్క పనులు చేయకుండా మీరు బిల్డప్లు ఇవ్వడాలు, మేము government జాబ్ ఏం పిక్కుంటా పిక్కు అంటే మేము పిగ్గలం. ఎట్లా పిగ్గలం అంటే ఇప్పుడు ఒక government ఎంప్లాయర్ అంటే government స్కూల్ వ్యక్తి ఒక అమ్మాయి మీద చెయ్యేసాడని తెలిస్తేనే శతకోటి చెవులు మూయించేస్తున్నారు. అట్లాంటిది మీరు ప్రాపర్‌గా వర్క్ చేయకపోతే తిరిగి కొట్టే సిట్యుయేషన్స్ కూడా వస్తూ ఉంటాయి. అది అతి తొందరలో రాబోతున్నాయి కూడా. వస్తాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ ప్రతి ఒక్క పీపుల్స్ కూడా మైండ్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు అందరూ కూడా చాలా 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 వరకు అణిగి మణిగి ఉంటున్నారు. కానీ ఇప్పుడు అలా ఎవరు ఉండడం లేదు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత వీడియో తీయడము అండ్ వాళ్ళు చేసిన మిస్టేక్ బయటికి తీసుకురావడము, ఆ తర్వాత వాళ్ళని కొట్టడం కూడా జరుగుతుంది. కొట్టించుకునేంత వరకు తీసుకొచ్చుకోకండి government ఎంప్లాయీస్. కొంతమంది, అందరూ కాదు, కొంతమంది కొట్టించుకునేంత వరకు తీసుకురావద్దు. ఎందుకు చెప్తున్నానంటే మీ యొక్క ర్యాష్‌తనం మీ ఇంటి దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే మా డబ్బులు మీరు తీసుకుంటున్నప్పుడు మాకు పని చేయాల్సి ఉంటే, అట్లాంటిటప్పుడు పని చేయకుండా మీరు వాటిల్ని ఏంటంటే మీరు పని చేయకుండా అమౌంట్స్ తీసుకోకుండా కూడా అట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ సర్టిఫికేట్ విషయమే అని కాదు. చాలా విషయాల్లో కొంతమందికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ చెప్పినప్పుడు వాళ్ళకి సపోర్టెడ్‌గా రావాలి గానీ, మీరు సపోర్ట్ చేయకుండా అమౌంట్స్ కావాలి మాకు అంటే మీరు అమౌంట్ ఇస్తే మేము ఫాస్ట్‌గా చేస్తాము. ఇట్లాంటివనేవి చేయడం చాలా వరకు రాంగ్. ఎందుకు రాంగ్ అంటున్నానంటే, ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ ఒక పర్సన్‌కి చాలా ఇంపార్టెంట్. అది జాబ్‌కి అవ్వచ్చు, లేదంటే ఎనీ వన్ పర్సన్‌కి తన జాబ్ కానీ, లేదంటే ఏదైనా కొన్ని కొన్ని విషయాలకి అప్లై చేసుకోవడానికి తనకి ఇన్‌కమ్ సర్టిఫికేట్ గానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ గానీ అవసరం. ఆటిలకి అప్లై చేసుకోవడానికి ఇంతని అమౌంట్ ఉంటది. అది కాకుండా మీరు వాళ్ళకి రావాలి, ఫాస్ట్‌గా రావాలంటే మీరు ఇంత అమౌంట్ చార్జ్ చేస్తేనే మీకు ఫాస్ట్‌గా ఇప్పిస్తాను, సైన్ చేపిస్తాను అనేది you have correct కాదు. ఆల్మోస్ట్ ఇది చాలా వరకు చెప్తున్నా. అస్సలు కరెక్ట్ కాదు. ఇంకో విషయం ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్స్ అనే కాదు. కొన్ని విషయాల్లో మనకి ఏంటంటే మ్యారేజ్ సర్టిఫికేట్ విషయంలో కూడా ఎట్లా జరుగుతుంది. అండ్ ఇంకా బయట ఎవరైనా మనకి డైలీ ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కూడా చలానా వేయాలి కానీ డైరెక్ట్ అమౌంట్ అనేది తీసుకోకూడదు. అట్లా తీసుకున్నా కూడా చట్టరీత్యా నేరము. ఎందుకు నేరం అంటున్నానంటే నేను చూస్తున్నా చాలా వరకు మేము బైక్ మీద వెళ్ళినప్పుడు సండేస్‌లో బైక్స్ ఆపేసి ఏదైనా లేకపోతే మనకి ఫైన్ వేయాల్సి ఉంటే యాప్‌లో, కానీ యాప్‌లో ఫైన్ వేయకుండా క్యాష్ తీసుకుని వదిలేస్తున్నారు. అది కూడా రాంగ్. ఎందుకంటే నేను ఎందుకు రాంగ్ అంటున్నానంటే ఇప్పుడు పర్టిక్యులర్‌గా ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ లేని వ్యక్తికి మీరు యాక్సెస్ ఎంతో కొంత అమౌంట్ కట్టాడు కదా అని వదిలేస్తారు. ఆడు కొద్దిగా ఎదరికెళ్ళిన తర్వాత లేదంటే మిమ్మల్ని దాటి వెళ్ళిన తర్వాత కూడా ఏదైనా జరిగిందనుకోండి, ఇష్యూ తనకే కదా! You have more than issue of peoples కదా! అండ్ ఇంకో విషయం ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే government ఎంప్లాయీస్‌లో చాలా మంది మీద అంటే ఇన్ కేస్ ఇప్పటికిప్పుడు ఇన్ ప్రెజెంట్‌లో రైడ్ జరిగితే చాలా డబ్బులు అనేది అంటే బ్లాక్ మనీ అనేది బయటకు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అండ్ అట్లా ఎందుకు చాలా వరకు గవర్నమెంట్స్ ఇండియాలో అసలు ఆ government ఎంప్లాయీస్ మీద రైడ్స్ ఎందుకు చేయడం లేదు? ఎందుకంటే బ్యాక్ సైడ్ చాలా గట్టి కారణాలు కూడా ఉన్నాయి. అవి అతి తొందరలో మనము మన ఛానల్లో బయటికి తీసుకురాబోతున్నాం. ఓకేనా? ఇంకా చెప్పాలంటే ఆల్మోస్ట్ మన టాపిక్స్లో చాలా వరకు కూడా అన్ని పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనము క్వశ్చన్ చేయడము లేదంటే అండ్ రెక్టిఫై చేయడము జరుగుతుంది. పవన్ సార్ రాకపోవడం వల్ల ఈ వీడియోకి కొద్దిగా హైప్ అనేది తగ్గింది, ఏమనుకోవద్దు. ఎందుకంటే వాడు కూడా వచ్చుంటే ఇంకా మోర్ దెన్ టాపిక్ హైలైట్ ఉండే. ఓకే, ఇంకా ఆల్మోస్ట్ ఇంకేమైనా టాపిక్స్ క్వశ్చన్స్ ఏమైనా అడిగినా కూడా మనం చెప్తాము. ఇంకా మనకి కొత్త కొత్త విషయాలు లేదంటే మోర్ దెన్ టాపిక్స్లో కూడా చెప్పొచ్చు. ఇంకో విషయం ఏంటంటే మన ఇండియన్ లా కూడా is very slowly, అంటే చాలా కేసెస్ని అందులో ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా పెండింగ్ చేసడము లేదంటే పోస్ట్పోన్ చేయడము ఇట్లాంటివి చేస్తున్నారు. మన భారతదేశంలో ఉన్న కేసులన్నీ కూడా సాల్వ్ చేయడానికి ఇప్పటికీ ఇంకా చాలా కేసెస్ పెండింగ్లో ఉండడం అనేది కరెక్ట్ కాదు అని మా అభిప్రాయం. చాలామంది ఎందుకంటే ప్రజాప్రతినిధులు కూడా ఈ కేసెస్లో ఇరుక్కున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కూడా ఇదేంటంటే చాలా ఫాస్ట్గా వాళ్ళని రికవరీ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇండియా మొత్తం ఉన్న ప్రాబ్లమ్స్లో వీళ్ళు కేసుల్లో ఉన్న వాళ్ళు కూడా బయట ఉండడం అంత మంచిది కాదని నా అభిప్రాయం. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది ఉన్నారు ఈ government డిపార్ట్మెంట్లో మోసాలు చేసేవాళ్ళు, అండ్ మీకు అది ఇప్పిస్తాం ఇది ఇప్పిస్తాం అని చెప్పేవాళ్ళు. ఎవరిని నమ్మొద్దు గైస్. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవరిని నమ్మొద్దని. government డిపార్ట్మెంట్లో ఎవరైనా సరే మీకు జాబులు ఇప్పిస్తామని కానీ లేదంటే మీకు ఏదైనా పని ఈజీగా చేస్తామని కానీ చెప్తూ ఉంటారు. వాళ్ళని అసలు నమ్మొద్దు. ఎందుకంటే వాళ్ళని నమ్మి మీరు డబ్బులు లాస్ అవ్వద్దు. ఇట్లాంటి ఇన్సిడెంట్ ఏలూరులో ఒకటి జరిగింది. రైల్వే డిపార్ట్మెంట్లో జాబ్ ఇప్పిస్తానని చెప్పి ఒక వ్యక్తి ఒక ముగ్గురు కుర్రోళ్ళని నమ్మించి మోసం చేశాడు. తర్వాత వాళ్ళు రైల్వే డిపార్ట్మెంట్లో ఉన్న టీసీకి దొరికేయడంతో, అంటే వాళ్ళు ఆల్రెడీ విధులు చేస్తూ ఉండగా ఫైన్స్ వేసి వసూలు చేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా ఒరిజినల్ టీసీకి దొరికేయడము, ఆ దొరికిన మరుక్షణమే వాళ్ళకి కేసు కూడా ఫైల్ అయ్యింది. అండ్ నెక్స్ట్ ఇంకా చాలా విషయాలు కూడా జరిగినాయి అనమాట. ఓకేనా? ఇది దీనికి సంబంధించిన టాపిక్. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మోర్ దెన్ టాపిక్స్ కోసం వెయిట్ చేయండి. అండ్ నెక్స్ట్ టాపిక్ కూడా నేను అతి తొందరలో అనౌన్సింగ్ చేయబోతున్నాను. Thank you so much guys. Pawan sir రాలేనందుకు నేను చాలా బాధపడుతున్నాను. అండ్ నెక్స్ట్ వీడియో కన్ఫర్మ్గా, నెక్స్ట్ లైవ్ కూడా కన్ఫర్మ్గా తీసుకొస్తాను. ఓకేనా guys? Thank you so much.